Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అధికారులు మీ ఇళ్ళకైతే రాబోతున్నారండి. సో వచ్చిన తర్వాత మీరు కంపల్సరీగా ఈ జవాబులు అయితే చెప్పాల్సి అయితే ఉంటుంది. అయితే ఎందుకు వస్తున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనగా మనకు పాలనలో వచ్చి ఆల్మోస్ట్ మనకి ఏంటంటే 1 ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి, సో దీనికి సంబంధించి మనకు సుపరిపాలనలో తొలి అడుగు అయితే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి తెలుగుదేశం పార్టీ. అయితే దీని కారణంగా మనకు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమానికి ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నారు. సో తొలి అడుగు నాయకులు కార్యకర్తలను మనకు సమాయత్తం చేసేందుకు జూన్ 29న మనకు టీడీపీ ప్రధాన కార్యాలయం నుండి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధ్యక్షతన విస్తృతంగా సమావేశం అయితే జరగబోతున్నారు. అయితే దీని కారణంగా మనకు ముఖ్యంగా వైసీపీ 11 సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినా కానీ, సో ఈ విధంగా మనం పక్కన పెడితే, సో పరిపాలన ఎలా ఉంది ఏంటి, సో దీనికి సంబంధించి అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. సో మీకు ఏమేమి పథకాలు అందాయి, రీసెంట్గా మనకు విడుదల చేసినటువంటి తల్లికి వందనం కావచ్చు, ఈ తల్లికి వందనంకి సంబంధించి మీకు అందిందా లేదా, సో ఏమన్నా ప్రాబ్లం ఉందా, సో ఇమీడియట్లీ సో ఈ అధికారులు పాలన గురించి అడిగి సో మీకు అందిన పథకాలు ఏంటి, సో దానికి సంబంధించి కూడా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో తల్లికి వందనం కానివ్వచ్చు, దీపం 2 సిలిండర్లు కానివ్వచ్చు, ఇచ్చిన హామీలతో పాటు ఇవన్నీ వాటికి అమలు చేస్తున్నారా లేదా, సో ఇక్కడ ఏమైనా అధికారులు ఏమైనా జాప్యం చేస్తున్నారా, సో ఏమైనా లంచాలు అడుగుతున్నారా ఏంటనేది మీకు అధికారులు వచ్చి కంప్లీట్గా మిమ్మల్ని అడిగి వాళ్ళైతే కనుక్కుంటారండి. సో దీని కారణంగా ఏంటంటే ప్రభుత్వ యొక్క పనితీరు ఎలా ఉందనేది తెలుసుకోవాలని చెప్పేసి సో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని అయితే మనకు నిర్వహించబోతున్నారు. సో దీని కారణంగా ఏంటంటే మళ్ళీ ప్రభుత్వం ఏ విధంగా ఉంది ఏంటి, సో అధికారులు మన ప్రభుత్వంలో మనకు న్యాయం అనేది జరుగుతుందా లేదా, సో దీని కారణంగా వాళ్ళు మళ్ళీ మనం కరెక్షన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని అయితే మనకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.